idtv మన ఉనికి మన వాణి.
Kuthbullapur నియోజకవర్గం Gajularamaram 125వ డివిజన్కి సంబంధించిన Subhash Chandrabose నగర్లో CC roads రీస్టోరేషన్కి 11 లక్షలు ఫండ్స్ కేటాయించి దానికి సంబంధించిన పనులు ఈరోజు MLA కేపీ Vivekanand Goud రావుల శేషగిరి గారి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ రోడ్స్కి రీస్టోరేషన్కి సంబంధించిన పనుల గురించి ఇరువురు అక్కడ బస్తీవాసులకు వివరంగా చెప్పారు. ఈ సందర్భంగా BRS party whip MLA KP Vivekanand మాట్లాడుతూ పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మౌలిక వసతులను కల్పించేందుకు గత 10 ఏళ్ల కాలంలో కోట్లాది రూపాయల నిధులు వెచ్చించి అభివృద్ధి పరిచామని, అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అంటూ రాబోయే రోజుల్లో నియోజకవర్గాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. గత ఎన్నికల్లో రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో హ్యాట్రిక్ విజయాన్ని అందించిన Kuthbullapur ప్రజలకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని తెలిపారు.
Gajularamaram Division Subhash Chandrabose నగర్లో మరి రంజాన్ సంబంధించినటువంటి ఈ వర్క్లలో కాకుండా అంతకుముందు కూడా మరి అక్కడ రోడ్డు ఒకటి ప్రధానంగా డిమాండ్ ఉందన్న ఉద్దేశంతో మరి ఇమీడియట్గా పెట్టుకుని శాంక్షన్ చేసుకుని వర్క్ని మనం చేసుకోబోతా ఉన్నాం. ముఖ్యంగా మరి రామారం డివిజన్లో గతంలో సుమారు దగ్గర దగ్గర వేల కోట్ల రూపాయలతోని మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకొని దాదాపు పూర్తి చేసుకున్నాం. ఇదే Subhash Chandrabose Nagar చక్కటి కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేసుకున్నాం. దాదాపు ఇక్కడ చాలా తీవ్రమైనటువంటి నీటి సమస్య ఉండే, నీటి ఎద్దడి ఉండే, ప్రజలు ట్యాంకర్ల కోసం ఎదురు చూస్తూ ఉండే, బిందెలు పెట్టుకుని కొట్లాడే రోజులు చూసాం. అలాంటి నుంచి చక్కగా వాటర్ లైన్స్ వేసుకుని డ్రైనేజ్ లైన్లన్నీ పూర్తి చేసుకుని దాదాపు రోడ్లు కొన్ని పూర్తి చేసుకుని ఇంకొన్ని రోడ్లు మిగిలిపోయినాయి. దాంట్లో భాగంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా మరి 7 కోట్ల రూపాయలు కాన్స్టిట్యున్సీ 2 సర్కిల్ కలిపి ఆల్రెడీ మంజూరు అయి ఉన్నాయి. మరి Subhash Chandrabose Nagar ఏలో కూడా మరి వారికి కూడా వర్క్ శాంక్షన్ అయిపోయినది. ఇప్పుడు ఇక్కడ కూడా బీలో కూడా కొన్ని రోడ్స్ పెండింగ్ ఉన్నాయి, ఏలో బీలో కొన్ని పెండింగ్ ఉన్నాయని చెప్తా ఉన్నారు. కాబట్టి మిగిలిపోయిన రోడ్స్ కూడా తప్పకుండా వచ్చే నెల కానీ ఆ పై నెల కానీ తీసుకొని ఆ మిగతా రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఏదైనా సరే అభివృద్ధి విషయంలో ఎలాంటి రాజీ లేకుండా ప్రజలకి సంక్షేమ ఫలాలు అందించడంలో కానీ అభివృద్ధి ఫలాలు అందించడంలో కానీ బాధ్యత గల మరి ప్రజలందరూ కూడా మెచ్చి నచ్చి మూడోసారి తెలంగాణ రాష్ట్రంలోనే హైయెస్ట్ మెజారిటీతో గెలిపించిన ప్రజలందరూ కూడా కాబట్టి వారికి రుణపడి ఉంటాను నేను. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు గతంలో చేసినాం కాబట్టి గతంలో 10 సంవత్సరాలు కులాలకి, మతాలకి, రాజకీయాలకి, పార్టీలకి అతీతంగా మనం అభివృద్ధి చేసుకున్నాం కాబట్టే తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ మెజారిటీ మీరు అందరూ ప్రజలందరూ ఇచ్చినారు మనకి. కాబట్టి ఎవరైనా సరే ఎవరికైనా సరే పదవి అన్నప్పుడు పరస్పరంగా గౌరవం ఇచ్చుకుంటునే గౌరవం ఉంటది. కాబట్టి ఏదో మనకి కిరీటాలు ఊడిపడేది లేదు, కిరీటాలు వచ్చేది లేదు. ప్రజల మనసుల్లో స్థానం సంపాదించుకోవడం ముఖ్యమైనది. ప్రజాక్షేత్రంలో ప్రజాప్రతినిధిగా, ప్రజానాయకుడిగా రాజకీయాల్లో అధికారం ఉంటది పోతుంది, పదవి ఉంటది పోతుంది. కానీ నాయకుడు అంటే ప్రజలు గౌరవం ఉండాలి, గౌరవం పెంచుకునే విధంగా ప్రయత్నం చేయాలా. ఇన్నిసార్లు ఓడిపోయినా ఇంకా ప్రజలతో చీకొట్టుకునే ప్రయత్నం చేస్తారంటే వారి యొక్క మానసిక స్థితి తెలిసిపోతుంది. కాబట్టి పద్ధతి మార్చుకోవాలి. ఎవరైనా సరే మనము పద్ధతి ప్రకారం పోవాలా, ప్రొసీజర్ ప్రకారం పోవాలా. మనము ఏదైనా సరే ప్రజాక్షేత్రంలో ప్రజలతో గౌరవం పొందాలా. మనం ఏ నాయకుడైనా సరే ఎవరైనా సరే గౌరవం పొందాలా. ప్రజలకు ఎంతవరకు మనం సేవ చేసుకోవడం ఉండాలి. కానీ నా కిరీటం ఉన్నది ఇంకా ఆ ఒక ధోరణి మైండ్ సెట్ మారకపోతే నేను రాజుని లేకపోతే నేను ఇక్కడ పెద్దని అని అది పోవాలా. మనందరం సేవకులము. ఎవరితోని అయిన పని వారు చేస్తే ప్రజల నుంచి మనకి హర్షం వ్యక్తం చేస్తారు, ప్రజలు స్వాగతిస్తారు, ప్రజలు మన మనసులో పెట్టుకుంటారు. కాబట్టి ఏదైనా సరే Gajularamaram డివిజన్ కానీ Kuthbullapur నియోజకవర్గం కానీ అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం గతంలో. ఇప్పుడు కూడా చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు కూడా చాలా పెద్ద పనులు, లింక్ రోడ్స్ కానివ్వండి, చాలా చాలా కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. కానీ ఇక్కడ Subhash Chandrabose Nagar విషయం వచ్చేసరికి మిగిలిపోయిన రోడ్లన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇదే మన కాలనీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ సంక్షేమ సంఘం అధ్యక్షులు, నాయకులు, మా నజీర్ భాయ్ నరసింహన్ అయితే రోజు నిద్రపోనీయలేను పాపం. రోడ్ శాంక్షన్ ఎవరికి ఇప్పుడు నిద్రపోనీయలేదు. సీనియర్ అయితే ముగ్గురు షాకీర్ భాయ్ సీనియర్ కమిటీ వాళ్ళు కట్టే వరకు వాళ్ళు కష్టపడి వాళ్ళే ఇటుకలు మోసి అన్ని పోసుకొని పాపం ఏది క్యూరింగ్ చేసుకుని కమిటీ వాళ్ళు పూర్తి చేసుకున్నారు. అంటే అందరం భాగస్వాములు కావాలి, అందరం కలిస్తేనే పని అవుతుంది. కాబట్టి అభివృద్ధి విషయంలో ఎప్పుడు కూడా ఎక్కడ తారతమ్యం చూపెట్టలేదు, చూపెట్టబోము కూడా. కాబట్టి ఎవరితో తోచింది, ఆ ఇంతకుముందు కార్పొరేటర్ గారు చెప్పినట్టు ఎవరితో తోచిన విధంగా వారు గౌరవ పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, వారి సహకారం కూడా మనకు అవసరం. వారు కూడా మనకి అవసరం ఉన్నప్పుడు నిధులు కానివ్వండి, ఇంకా సమస్యలు పరిష్కరించడం మనకి సహకారం అందిస్తా ఉన్నారు. కాబట్టి అందరూ సహకారం అవసరం. కానీ నేనే పని చేసినా, నేనే కొబ్బరికాయ కొట్టినా, నేనే వస్తా అని చెప్పి అంటే మనము స్థాయిని తగ్గించుకోకుంటే వారికి మంచిది నా సూచన అని చెప్పేసి మనవి చేసుకుంటూ, మరి Subhash Chandrabose నగర్లో ఇంకా కొన్ని రోడ్లు మిగిలిపోయినాయి, దాన్ని కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో నెల 45 రోజుల్లో శాంక్షన్ చేయించుకుని త్వరలో నేను వాటి కూడా శంకుస్థాపన వస్తామని చెప్పి కూడా మాటిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను. Thank you.
కార్యక్రమంలో రావుల Sheshgiri Rao మాట్లాడుతూ మన MLA గారితో మన డివిజన్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పినా వెంటనే వాటిని పరిష్కరించే మార్గాన్ని చూపించే ఏకైక వ్యక్తి అంటూ మేము పార్టీలకు అతీతంగా ప్రజల కోసమే, ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసమే పనిచేస్తామంటూ వెల్లడించారు. జిల్లా ఎంపీ గారిని కూడా Gajularamaram డివిజన్లో ఉన్న సమస్యలు పరిష్కరించే విధంగా ఆయనతోనూ చర్చలు జరుపుతున్నామని వెల్లడించారు.
Gajularamaram డివిజన్ ప్రాంతంలో ఈ రోజున Subhash Chandrabose నగర్లో సిసి రోడ్ల ప్రారంభోత్సవానికి గౌరవ MLA Kuthbullapur కేపీ వివేకానంద గారు ఇప్పుడే రావడం, ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. మరి చాలా చాలా బస్సులలో చాలా గల్లీలు ఇంకా కావాల్సి ఉంది. Subhash Chandrabose నగర్లో ఇంకా ఇంకా 14-18 గల్లీలు ఇంకా చేయాల్సినవి. ఇది ఖాళీ 10 లక్షలతోని ఎమర్జెన్సీ కింద ఇది మస్జిద్ రోడ్డు మస్జిద్ గల్లీ అని చెప్పేసి ఇక్కడ ఎమర్జెన్సీ మొన్న బస్సు వాసులు అందరూ కూడా తెలుసు. వీళ్ళందరూ కూడా తీసుకుపోయి జోనల్ కమిషనర్ దగ్గర తీసుకుపోయి సార్తో మాట్లాడి అక్కడి నుంచే డైరెక్ట్ MLA గారు కూడా ఫోన్లో మాట్లాడిపించేసి అప్పటికప్పుడు మేము శాంక్షన్ చెప్పి ఖాళీ 2 నెలలు ఇది పెట్టి శాంక్షన్ ఎమర్జెన్సీ జర నమాజులు అవుతుంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంటే చేస్తుంటారు అని చెప్పేసి పెట్టి చేసుకోవడం జరిగింది.
మరి దానికి సంబంధించి ఈ రోజున మేము గౌరవ MLA అని బస్సు వాసులు అందరం కూడా పిలిచి మా చేతిలో మీకు ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. మరి ఇదే కాదు, ఇంకా కూడా MLA గారు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇంకా కూడా చాలా బస్సులో ఇంకో దగ్గర దగ్గర 14-15 గల్లీలు ఉన్నాయి ఇంకా
7 గల్లీలు ఉన్నాయి.
సింగల్ సింగల్ కాబట్టి ఈ గల్లీలు కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి మనం చేసుకున్నాం. మేము కూడా తప్పకుండా గౌరవ ఎంపీ గారు కూడా మన వారు ఉన్నారు. మేము కూడా ఆయన ద్వారా మేము కూడా మా చేతనైనంత మేము తీసుకొస్తాం, MLA చేతనైనంత MLA గారు తీసుకొస్తారు. గతంలో మీ అందరూ కూడా తెలుసు, కొన్ని కోట్ల వరకు మనం MLA గారు మనందరం కూడా కలిసి చేసినాం. పార్టీలు మారినా కూడా అభివృద్ధి మాత్రం ఎలాంటి కాంప్రమైజ్ అనేది ఉండదు అభివృద్ధి విషయంలో. అందరం కలిసిమెలిసి ఈ రోజున గౌరవ MLA గారు వారు చదువుకున్నవారు, వారికి అన్ని తెలుసు కాబట్టి ఈ రోజున ప్రోటోకాల్ ప్రకారం జిహెచ్ఎంసీ ఫండ్ అయినా ఏ ఫండ్ అయినా కూడా ప్రోటోకాల్ ఉంటుంది. అది గౌరవ MLA గారు ఈ రోజు కూడా మేము పార్టీ చేంజ్ అయిన దగ్గర నుంచి కూడా ఎన్ని కార్యక్రమాలు చేసినా, అఫీషియల్ చేసినా, కొన్ని అన్అఫీషియల్ మా డివిజన్లలో చేసినా కూడా సారు చెప్తుంటే మేము కూడా దాని తగ్గ మర్యాద ఇస్తూ మేము కూడా సారమ్మటుంటూ అభివృద్ధి కార్యక్రమాలలో ప్రజలకు మన మధ్య రాజకీయంతో ప్రజలకు ఇబ్బంది కాకూడదని మేము కలిసిమెలిసి మేము పనిచేసుకోవడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, కొంతమంది వచ్చేసి ఈ రోజున అక్కడ ఇక్కడ పోయి వచ్చేసి ఈ రోజున ఎక్కడైతే ఓడిపోయిన వాళ్ళు మేము శాంక్షన్ చేయించిన గతంలో కేఎం పాండే గారు చైర్మన్ ఉన్నప్పుడు మేము కూడా అప్పుడు కౌన్సిలర్ గా బాగా యాక్టివ్ ఉంటే అప్పుడు లింగంగౌడ్ చైర్మన్ ఉన్నప్పుడు కూడా, అంతకంటే ముందు కేఎం పాండే గారు చైర్మన్ ఉన్నప్పుడు చాలా కమ్యూనిస్ట్ వాళ్ళు బాగా తిరుగుతారు. అయితే కమ్యూనిస్ట్ వాళ్ళు మున్సిపల్ ఆఫీస్ పోయి ఎక్కడ ఏ ఏ బస్సులలో ఎక్కడెక్కడ శాంక్షన్ చూసుకుని ఆ ధర్నా పెడుతురు పోయి. ఈ రోడ్డు కావాలి, ఆల్రెడీ రోడ్ అయిపోయింది, అంతే అయిపోయింది, వాళ్ళు పోయి ధర్నా పెడుతున్నారు అన్నమాట. ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనబడుతుంది. ఇక నేను ఏమంటున్నా, సంతోషం. ఈ యొక్క భారత రాజ్యాంగం మొన్ననే రాజీవ్ గాంధీ నగర్లో భారత రాజ్యాంగం ఒక బుక్ చదివి ఆ లక్కీ కథలో పేజీ నెంబర్ 125 లో కూడా పేజీ 125 ఒకసారి చదువుకొని ఇటువంటి ప్రోగ్రాంలకు వస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే రాజ్యాంగం అంటే ఏంది,
చదువుకున్న
రాజ్యాంగం అంటే ఏంది, అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంది, సీఎం నువ్వు కోటి రూపాయలు తీసుకొచ్చి నువ్వు సీఎం ఇనారేషన్ వచ్చినా ఇక్కడ లోకల్ కార్పొరేట్ వాళ్ళే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉండాల్సిందే. ఇది రాజ్యాంగం. ఏదో వచ్చేసి ఏదో శాంక్షన్ వచ్చేసి ఏదో కొబ్బరికాయ కట్టిపోతే ఈరోజు ప్రజలు చాలా అందరూ కూడా అంటే ప్రోటోకాల్ అనేది ఉంటుంది ఇక్కడ. దాన్ని పాటించేస్తే మీకు మర్యాద ఉంటుంది, మాకు మర్యాద ఉంటుంది. చూసేటోళ్ళకు నిలబడేళ్ళకు కూడా ఒకసారి సిగ్గుపడాల్సి వస్తుంది. ఈ రోజు నేను వచ్చిపోయి మేము ఈరోజు అఫీషియల్ నివాసం పెట్టుకున్నాం. ఎట్లుంటుంది, అందరికి గలీజ్ ఉంటుంది, వచ్చిన వాళ్ళకి గలీజ్ ఉంటుంది, పెట్టేవాళ్ళు వేరే కార్యకర్త వాళ్ళని ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం మనం. అట్లా కాకుండా అభివృద్ధి విషయంలో తప్పకుండా కాదు, కోట్ల చాలా వర్కులు ఉన్నాయి, రండి కోట్లు తీసుకురండి, కలిసి అభివృద్ధి చేద్దాం, మేమే దండలేస్తాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయకూడదని చెప్పి మనం చేసుకుంటూ, మరి మీరందరూ కూడా పొద్దున్నే 8 గంటలకి అంటే నాకు రాత్రి ఫోన్ చేసి పొద్దున మీరు 10 గంటలకి మళ్ళీ 10 గంటలకు చెప్పినా మళ్ళీ ఎమ్మటే మళ్ళీ 7 గంటల కంటే మళ్ళీ 7:30 పెట్టినా వాళ్ళే ఫోన్ చేస్తారు, వాళ్ళే ఉత్సాహంగా ఈ రోజున వీడికి పిలిచినందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మీరు.